మీరు విని ఉంటారు, నిన్న మొన్న నాలుగు రోజుల క్రితమేమో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల అనేటువంటి ఒక పాస్టర్ భార్య తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో దేవాలయాలు కడతామంటే ఆవిడ విషం కక్కింది. అలా కక్కడం అది పెద్ద ఆశ్చర్యం ఏం కాదు, ఎందుకంటే ఆవిడ బ్యాక్గ్రౌండ్ చూస్తే మనకు అర్థమవుతుంది, ఆవిడ పార్టీ బ్యాక్గ్రౌండ్ చూస్తే మనకు అర్థమవుతుంది, ఆవిడ ఫాలో అయ్యే మతం బ్యాక్గ్రౌండ్ చూస్తే మనకు అర్థమవుతుంది. అది పెద్ద విషయం ఉంది. సో ఎవరో వేరే వీడియో చూశాను, వాళ్ళు అన్నారు నీ బాబు సొమ్ము ఏమైనా పెడుతున్నావా అని. అఫ్ కోర్స్, సో వాళ్ళకి తెలియదని కాదు, వాళ్ళకి తెలుసు, కానీ విషం కక్కాలి. ఎందుకంటే వాళ్ళ భర్త ఎన్నో భర్త నాకు తెలియదు, కానీ అతను చేసే వ్యాపారం అంతా హిందువుల్ని మతం మార్చడమే కదా. వాళ్ళ మొగుడేమో వాళ్ళని ఆపేస్తుంటాడు, కొడుకేమో వాళ్ళని వచ్చేలా చేస్తుంటాడు. కానీ నల్ల జుట్టుకి తెల్ల జుట్టుకి నల్ల రంగు వేయకపోతే మొగుడికి బతుకులేదు, వీళ్ళకి బతుకులేదు, కళ్ళజోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేరు. సో కాబట్టి అసలు కాంగ్రెస్ని ఎవడైనా సపోర్ట్ చేస్తే వాడు అసలు హిందువే కాదు. ఇంక ఈవిని సపోర్ట్ చేసేవాడు హిందూ ఎందుకు అవుతాడు? ఆడే ఎంతమంది పుట్టినాడు అవుతాడు. సో కాబట్టి బుద్ధి జ్ఞానం ఉన్నవాడు కులం పేరు చివర ఉన్నంత మాత్రాన వాళ్ళని మనోళ్ళు అని అనుకోకండి ప్లీజ్. పహల్గాంలో చంపినప్పుడు ఏం కో ఏమడికి కోసారు, ఏమడికి చంపారు? రెడ్డి గారా, శెట్టి గారా, శర్మగారా, వర్మగారా అని ఎవడ అడగలే. హిందూ అయితే కోశారు. సో ఖచ్చితంగా కాంగ్రెస్ హిందువులకు వ్యతిరేకం, క్రైస్తవం హిందువులకు వ్యతిరేకం, ఈ షర్మిల ఆవిడ హిందువులకు వ్యతిరేకం. అఫ్కోర్స్ పుట్టింది హిందువులకి అయినప్పటికి కూడా. సో వాళ్ళకి బైబిల్ విషయం ఎక్కింది కాబట్టి ఖచ్చితంగా ఎవడైనా అన్ని మతాల సమానం అనే దరిద్రుడు ఉంటే, సెక్యులరిజం ఉందని నిరూపించగలిగే దరిద్రుడు ఉంటే, ఇంక్లూడ్ సుప్రీంకోర్టు మా ఛాలెంజ్ స్వీకరించి నిరూపించాలి. చర్చి నుంచి ఒక్క రూపాయి ఇస్తుందా గవర్నమెంట్కి? గత డెబ్బై ఐదేళ్లుగా మనకి స్వతంత్రం వచ్చి మసీద్ నుంచి ఒక రూపాయి ఇస్తుందా? వీళ్ళ యాత్రలకి డబ్బులు ఇవ్వాలా? బీఓకేకే తప్ప ఏమన్నా లాభం ఉందా? కాబట్టి అన్నం తినేవాళ్ళు మంచి కామెంట్లు పెడతారని, ఇంకా తిన్నోళ్ళు ఏ కామెంట్లైనా పెట్టచ్చు, కానీ మీ నెంబర్తో పెడితే డిస్కస్ చేద్దాం. నేను చెప్పిన దాంట్లో ఏదైనా దోషం ఉంటే క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. భారత్ మాతాకి జై, బాడుకో కాంగ్రెస్కి బాయ్. జై శివనారాయణ. చాలామందికి ఇంటి ముందు ఏదో అన్నపూర్ణ నిలయం లేకపోతే రామా నిలయం అలా పెట్టుకుంటారు, కానీ ఇంటిని తిరుమాలిగా అని పిలుస్తారు. అంటే మనం వైకుంఠం వెళ్ళాలి, అది అసలు ఇల్లు. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత పరమాత్మతో మనం పెరుమాళ్ళతో ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవడానికి ఇక్కడ ఒక ప్రాక్టీసింగ్ ప్లేస్ కావాలి. అది మన ఇల్లు. ఆ ఇల్లు ఎలా ఉండాలో సిడ్నీలో మా భట్లవారి ఇల్లు చూసి నేర్చుకోండి. ఆ తిరుమాలిగా చూసారా పైన శ్రీ వైకుంఠం, అది లక్ష్యాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది, లక్ష్మీనారాయణ సేవను గుర్తు చేస్తుంది. ఇది మా భాగ్యం, భట్లవారి ఇంటికి తిరుమాలిగలో బయలుదేరారు. జై శ్రీనారాయణ, జై శ్రీనారాయణ. గజేంద్ర మోక్షం అసలు సాతులూరు వారి కంఠం నుంచి విని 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 కంటిన్యూ దాదాపు పదేళ్ల పాటు పదేళ్ల పాటు నాన్న మీరు మనమంతా తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగులో ఆ కాలు పట్టుకోవడం, సిరికింజెప్పడు శంఖచక్రయుగములు చేదోడు సంధింపడు పరివారంబు మీరడు అభ్రగపతి, ఆ శ్లోకం మనం విన్నాం కదా ఆ పద్యము. ఈయన ఈ కాలు పట్టుకున్నప్పుడు లావుకెంత లేదు ధైర్యం విలువలం. ఒక ముఖ్యమైన విషయం అంటే మనం జీ జీవుడు ఎలాంటి యాటిట్యూడ్ కలిగి ఉండాలో గజేంద్రుడు చెప్తారు. మా సాతులూరు వారు ఎంత తీగా చెప్తారో గోపాలకృష్ణమాచార్య వారు. ఈ కాలు పట్టుకుంది అది ఆ చక్రం అలా పైనుంచి వేయలేదంట నారాయణుడు, కిందకొచ్చి దగ్గరికి వచ్చి వేసాడంట. సరే దీని మెడ కట్ అయిపోయింది, మరి కాలు అంతా పుండు కదా ప్రదీప్, కాలు పుండు కదా వెయ్యేళ్ళు.
అవును. అవునండి. అవునండి.
మరి స్వామివారి పైన ఈ వస్త్రం ఉంది కదా, ఈ వస్త్రం తీసి కట్టారట. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఎవరైనా నిలబడి ఉంటే వాళ్ళ కాలు కడితే ఆయన కింద ఉన్నాడు కదా, పై ఇలా నిలబడి ఉన్నాను నేనే అనుకుందాం, మరి అయిపోయిందా అని అడిగాడంట.
అవునండి. అవును స్వామి.
ఎవరు? గజేంద్రుడు. అంటే స్వామి అన్నారట, అయిపోయిందా, బ్యాండేజ్ వేసాను, కట్టు కట్టేసాను అన్నారట. ఈ సిచ్యువేషన్ నువ్వు ఉన్నావు అనుకో, నేనే నీకు కట్టు కట్టాను, నెక్స్ట్ నీ నోట్లోంచి ఏమొస్తుంది?
బా నొప్పి.
కాదా, కట్టి కట్టేశాను, నువ్వు చాలా నీకు ఒక పెద్ద ప్రాబ్లం నుంచి నిన్ను రక్షించి కట్టు కట్టాను, కొంచెం రిలాక్స్ ఉంది, అప్పుడు నీ నోట్లోంచి ఏం రావాలి అంతే కదండి.
కట్ thanks అని చెప్పి.
ఆయన thanks చెప్పలే. నేను అది విన్నప్పుడల్లా చాలా బాధపడిపోయాను. అలా కట్టిన తర్వాత ఆయన thanks చెప్పకుండా ఎందుకు ఇదిలా చేసావు, ఎందుకు ఇదంతా చేసావు అన్నాడు. అనగానే స్వామివారికి వచ్చిన ఆ ఫీలింగ్ని సాతులూరు వారి ఫీల్ అయ్యి చెప్తారు. అదేంటయ్యా మా ఆవిడికి చెప్పకుండా ఆ జుట్టుముడి వీడిపోతుంటే ముడి వేసుకోకుండా నేను పరుగులు పరుగులు పెట్టి వస్తే ఇందుకోసం కదా నువ్వు నన్ను పిలిచింది. ఇప్పుడు ఆ ఆన్సర్ వినాలి, మనం ఆ మూడ్లో జీవించాలి. నాహం కలేబరస్య స్యాత్ ప్రాణార్థం మధుసూదన. లేదా దీనికోసం ఇప్పుడు రక్షిస్తావు సార్, తర్వాత పోద్దు కదా, దీనికోసం పిలవలేదు. మరి ఎందుకు పిలిచావు?
సాయంత్రం అలా వచ్చాను, వారికి తెలియదని కాదు, మీకు చెప్తున్నాను, భట్రవారి గారి కోసం కాదు.
స్వామి.
కానీ ఇలా పదే పదే మనం చర్చించుకోవడం అనేది అది గొప్ప భాగవత లక్షణం అది. సరే, ఎందుకు పిలిచావంటే సాయంత్రం అలా వచ్చాను, అలా వస్తే ఈ చెరువు కనబడింది. చెరువులో బోళ్ళని కమలాలు కనపడ్డాయి. మరి నువ్వెవరు? నమ పంకజనాభాయ నమ పంకజమాలినే నమ పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే. నువ్వు కమలనాభుడివి, కమల ముఖారవిందం కలిగిన వాడివి, కమలాపతివి, కమల చరణారవిందాన్ని కలిగిన వాడివి. అందుకని నీకొక్క కమలం అర్పిద్దామని దిగాను, పట్టుకున్నాను. ఈ లోపల అది నన్ను పట్టుకుంది. ఆఫ్టర్ ఆల్ ఒక నీటి పురుగు, దానికి నేను నిన్ను పిలవాలా ట్రై చేశాను. అదేమో స్ట్రా వేసుకుని తాగేస్తుంది నా రక్తాన్ని. నా దగ్గర ఇంకా శక్తి లేదు, లావుక్యంతయు లేదు, ఇంక శక్తి లేదు, ఇంకా ప్రాణం పోతుందేమో. ఇది నీకు ఇవ్వాలి, నేను నీకు అర్పించాలంటే నేను నీ దగ్గరికి రాలేను, కాబట్టి నువ్వే రావాలి. అందుకు పిలిచాను స్వామి, దీనికోసం కాదు. యాటిట్యూడ్ ఏమన్నా ఉందా మనకి? మనం పొద్దున పిలిస్తే, తలిస్తే, కొలిస్తే దీనికోసమే చేస్తాం. ఈ యాటిట్యూడ్ చేంజ్ గజేంద్రుడు చెప్తాడు. అందుకనే స్వామివారు చెప్తారు, నిన్ను నన్ను ఈ సరోవరాన్ని ఎవరైతే తలుచుకుంటారో వారందరూ పరమపదానికి వస్తారు. జై శ్రీమన్నారాయణ. అది మనం చూసి.